ఫ్రెండ్స్, మాజీ CM కన్నుమూత తీవ్ర దుఃఖంలో ప్రజలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వ్యవసాయ శాఖ మంత్రి మాజీ ముఖ్యమంత్రి రవి నాయక్ అకస్మాత్తుగా గుండెపోటుతో మంగళవారం రాత్రి మరణించారు. అంటే పంతొమ్మిది వందల ఎనభైలో మహారాష్ట్ర వాది గోమంతక్ పార్టీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన నాయక్ తర్వాత కాంగ్రెస్లో చేరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రెండు సార్లు CM అయ్యారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో లోక్సభ సభ్యుడిగా కూడా సేవలందించారు. అయితే రెండు వేల రెండు ఎన్నికలకు ముందు బీజేపీలో చేరారు. అయితే ప్రమోద్ సవంత్ నేతృత్వంలోని ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఏది ఏమైనా కానీ ఒక మంచి ముఖ్యమంత్రిని కోల్పోవడం ఆ రాష్ట్ర ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. అది కూడా రెండు సార్లు ఆ రాష్ట్రాన్ని పరిపాలించి ఒక మంచి పేరు తెచ్చుకున్న ఆ CM, మాజీ CM నాయక్ చనిపోవడంతో ఆ పాత నాయకులందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అంతేకాకుండా ఆయన యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, మరి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.